రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. Braahmana విరాట్ పరివార్ సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు సాయంకాలం కానీ రేపు కానీ మన Braahmana విరాట్ పరివార్ ఎంతోమంది మహాత్ములను గతంలో నిర్ణయించుకున్నట్టుగా సన్మానం చేయాలి అని మనము వారికి బిరుదులు ప్రదానం చేయాలని గతంలో అనుకున్నాం. అయితే ఈరోజు సాయంత్రం కానీ రేపు ఉదయం కానీ అయోధ్య, ఆ రాముడు నడిచిన అయోధ్యలో ఆ రామచంద్రునికి సనాతనంగా తరతరాలుగా అర్చన చేస్తున్నటువంటి వంశపారంపర్యక అర్చకులైనటువంటి ఆచార్య శ్రీ సత్యేంద్రజీ మహారాజ్ గారికి రేపు రామసేవా ధురంధర అనే పురస్కారంతో మనం రేపు సగౌరవంగా వారికి ఈ అయోధ్య మహాక్షేత్రంలో పురస్కారాన్ని అందించబోతున్నాం. ఈ విషయంలో Braahmana విరాట్ పరివార్ సభ్యులందరూ చాలా ఆనందింపదగ్గ విషయము. దీనికి మనలాంటి మామూలుగా మనలాంటి వాళ్ళకి ఈ అవకాశం దొరకడమే అరుదు. కాకపోతే మన సంకల్పాన్ని అర్థం చేసుకొని శ్రీమాన్ సత్యేంద్రజీ మహారాజ్ గారు మనకి ఆ అవకాశాన్ని కల్పించారు. ఆ రామచంద్ర స్వామి వారి స్వరూపంగా వారిని అయోధ్య ప్రజలందరూ భావిస్తారు. అలాంటి మహాత్మునికి ఈరోజు రాత్రి కానీ రేపు ఉదయం కానీ మనము బిరుదు ప్రదానం చేసి సత్కరించుకోబోతున్నాం. ఈ విషయాన్ని యావత్ ప్రపంచానికి తెలియజేయడానికి చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాం. జై శ్రీరామ్.